నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి పంచగ్రహ కూటమి అనేది ఏర్పడబోతోంది. అయితే అది ఎప్పటి నుంచి ఏర్పడుతోంది అంటే కనుక ఏప్రిల్ 14 నుంచి ఏప్రిల్ 23 వరకు మేషరాశిలో ఈ పంచగ్రహ కూటమి ఏర్పడబోతోంది. అది 2025 సంవత్సరం మరికొద్ది రోజుల్లో. అయితే ఈ పంచగ్రహ కూటమి అంటే ఏమిటి? అసలు కూటమి అంటే ఏంటంటే ఒక యోగము. మనకి ఖగోళంలో రకరకాల యోగాలు, రకరకాల గ్రహాల యొక్క సంచారాలు, వీటి వల్ల మనకి చాలా రకాలైన యోగాలు ఏర్పడుతూ ఉంటాయి. అయితే ఇప్పుడు మనకి రాబోయేది, ఇప్పుడు జరుగుతున్నది అంటే ఏప్రిల్ 14 నుంచి ఏప్రిల్ 23 వరకు ఈ కొద్ది రోజుల సమయంలో ఒక ప్రత్యేకమైన గ్రహ యోగము జరగబోతోంది. అయితే ఇందులో 5 గ్రహాలు ఒకే రాశిలో కలుసుకుంటాయి. పంచ అంటే 5, కూటమి అంటే కలవడం అన్నమాట. ఈ 5 గ్రహాలు ఒకే ఒక్క రాశిలో కలుసుకొని ఆ సంచారం చెయ్య. తదుపరి రాశి మకర రాశి. ఈ రాశిలో ఉండే విద్యార్థులకు సాంకేతిక విద్య అంటే రీసెర్చ్కు సంబంధించిన కోర్సుల్లో ఏ విద్యార్థులైతే ఉంటారో వాళ్ళకి అనుకూలమైన అవకాశాలు వస్తాయి, ఆకస్మిక అవకాశాలు వస్తాయి. విదేశాలు వెళ్ళి చదువుకునే అవకాశం కూడా వీరికి వస్తుంది. అయితే ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే ప్రభుత్వ ఉద్యోగాల్లో అవకాశాలు చాలా మెండుగా కనబడుతున్నాయి. ఆ ప్రయత్నం చేసుకోండి. వ్యాపారస్తులకు చూస్తున్నట్టయితే నిర్మాణ రంగంలో ఉన్న వ్యాపారస్తులకు అంటే నిర్మాణానికి సంబంధించినటువంటి వస్తువులు అమ్మే వారికి విశేషమైన లాభాలు ఉన్నాయి. వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక కొన్ని పంటలు నష్టాన్ని కలిగించేటట్టుగాను, కాయగూరలకు సంబంధించి కాయలకు అంటే ఆకుపచ్చ కలిగినటువంటి పంటలు ఏవి వేసినా, ధాన్యాలు, సిరిధాన్యాలు కావచ్చు, ధాన్యాలు కావచ్చు, ఏదైనా ఆకుపచ్చకు సంబంధించినటువంటి పంటలు వేసినట్టయితే లాభాలు వచ్చే అవకాశం గోచరిస్తోంది. అయితే ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కీళ్ల నొప్పులు, వెన్నెముకకు సంబంధించి సమస్యలు, ఆపరేషన్స్ అయ్యే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోండి. తరువాత కుటుంబ పరంగా చూసినట్టయితే పెద్దల యొక్క సహాయ సహకారాలు మీకు అనుక్షణము అందే అవకాశం కనబడుతోంది. రాజకీయ నాయకులకు కనుక చూసినట్టయితే విధి విధానాల్లో అంటే మీరు పాటించే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లో కావచ్చు, నాయకత్వంలో కావచ్చు, కొన్ని కొన్ని మార్పులు జరిగే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోండి. సినీ రంగంలో చూసినట్టయితే నిర్మాణ రంగంలోనూ నిర్మాణ బృందంతో పనిచేసే వారికి చక్కని ప్రయోజనాలు, లాభాలు కలిగే అవకాశం కనబడుతోంది. IT రంగంలో చూసినట్టయితే డెవలప్మెంట్ విభాగంలో పనిచేసే వారికి స్థిరత్వం ఏర్పడుతుంది, అంటే ఒక సెటిల్మెంట్కి అవుతుంది. అయితే హస్తకళలు కాంట్రాక్టుదారులకు చూసినట్టయితే నిర్మాణాలకు సంబంధించినటువంటి కళలు, అంటే బిల్డింగ్స్ మీద ఆర్కిటెక్చర్ వేయడం కానీ, అంటే బిల్డింగ్ మీద ఆర్ట్లు వేయడం కానీ, లేదా అంటే సిమెంట్లు మీద సంబంధించి డిజైన్స్ వేయడం కానీ, ఇలాంటి పనిచేసే వారికి అభివృద్ధి అవకాశాలు వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే కాంట్రాక్టుదారులకు చూసుకున్నట్టయితే కనుక గవర్నమెంట్ టెండర్లు మీకు వచ్చే అవకాశం కనబడుతోంది. ఆ దిశగా ప్రయత్నాలు తప్పనిసరిగా చేసుకోండి. పరిహారాలు శనేశ్వరుడికి నీలిరంగు పుష్పాలతో పూజ చేసుకోండి. వీలైనన్ని సార్లు ఓం శం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు చదువుకోండి. నిత్యము చదువుకున్నా విశేషంగా కలిసి వస్తుంది. కానీ ఏ పని మీద వెళ్ళాలన్నా, నిర్ణయాలు తీసుకోవాలన్నా సాధ్యమైనంత వరకు మీరు నలుపు రంగు వస్త్రాలకు ఈ సమయంలో కనుక ప్రాధాన్యత ఇచ్చినట్టయితే స్వామివారి అనుగ్రహం కలిగే అవకాశం కనబడుతోంది. ఇది పంచగ్రహ కూటమి సమయంలో ఈ రాశి వారికి చెప్పదగిన గోచార రీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే. పంచగ్రహ కూటమి, ఈ కూటమిని పంచగ్రహ కూటమి అంటుంటారు. అయితే ఈ ఏ గ్రహాలు ఈ కూటమిలో పాల్గొన్నాయి, ఈ 5 గ్రహాలు ఏమిటవి అనేది కనుక చూసినట్టయితే సూర్యుడు, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, రాహువు. అయితే సూర్యుడు మామూలుగానే ఉన్నాడు. చంద్రుడు ఏప్రిల్ 17 నుంచి 18 మధ్యలో, అంటే ఒక రోజు సమయంలో మాత్రమే ఆ కూటమిలో ఉంటాడు. మిగిలిన వాళ్ళు ఐదుగురు, అంటే మిగిలిన నలుగురు కూడా ఆ కూటమిలో ఉంటూ ఉంటారు. అయితే చంద్రుడు తాత్కాలికంగా చేరినప్పటికీ, అంటే ఒక అతిథిలాగా వచ్చినప్పటికీ కూడా ఆయన్ని కూడా మనము ఈ లెక్కలో చేరుస్తున్నాం అన్నమాట. ఇది పంచగ్రహ కూటమి. అయితే ఈ కూటమి కరెక్టుగా ప్రారంభ సమయము ఏప్రిల్ 14వ తారీఖు 2025. అప్పుడే కూడా మనకి చూడండి, మేష సౌరమాన ప్రకారము మేష సంక్రమణం కూడా ఏర్పడింది. చాంద్రమాన ప్రకారము ఒక కొత్త సంవత్సరం అయితే మనకి అంటే సౌరమాన ప్రకారము మేష సంక్రమణము, ఇది కొత్త సంవత్సరం లాంటిది అనమాట. అంటే మరొక ఉగాది అని అనుకోవచ్చు. అంటే ఉగాది అంటే మళ్ళా ప్రేక్షకులు పట్టుకోకండి, కొత్త సంవత్సరం లాంటిది అని చెప్పడానికి. అయితే దీని ముగింపు ఎప్పుడు ప్రారంభమైతే ఏప్రిల్ 14వ తారీఖు. మరి ముగింపు ఎప్పుడు అంటే ఏప్రిల్ 23 బుధుడు మేషం నుంచి వృషభంలోకి మారిపోతాడు. ఈ 5 గ్రహాల్లో ఒకటి వెళ్ళిపోయింది అంటే మిగిలిన 4ని పంచగ్రహ కూటమి అనలేం కదా. అందుకని ఎప్పుడైతే బుధుడు ఇందులోంచి వెళ్ళిపోతాడు, తర్వాత చంద్రుడు ముందే ఒక రోజున్నర ఉండి అతను వెళ్ళిపోతాడు కాబట్టి అక్కడితో ఆ కూటమి అయిపోయినట్టే అన్నమాట. అయితే పూర్తి స్థాయి ఏప్రిల్ 18 వరకు చంద్రుడు కూడా మళ్ళా వచ్చి చేరడంతో అక్కర్లేదు, కంటిన్యూ చేసుకోండి, ఈ దగ్గు కూడా ఎడిటింగ్ లో వేయకండి. అయితే మళ్ళా కంటిన్యూ చెప్తున్నాను. అయితే ముగింపు మనకి ఏప్రిల్ 23 నుంచి బుధుడు మేషం నుంచి వృషభంలోకి మారేటప్పుడు అత్యుత్తమ ప్రభావము అంటే 14కు అయినప్పటికీ కూడా విశిష్టమైన ప్రభావాన్ని ఇచ్చేది ఏప్రిల్ 17, ఏప్రిల్ 18. అంటే చంద్రుడు కూడా అందులో చేరినప్పుడు ఈ 5 గ్రహాలు లెక్కలోకి వచ్చినప్పుడు మాత్రమే మనకి విశేషమైన ఫలితాలు వస్తాయి. అయితే ఈ పంచగ్రహ కూటమి సమగ్ర విశ్లేషణ చెప్పుకుందాం. ముందుగా ఈ కూటమి ముఖ్యంగా మేషరాశిలో జరుగుతోంది. దీంతో పాటు మేషం నుంచి ప్రత్యక్ష దృష్టితో వీక్షణంతో తులా, కర్కాటక, మకర రాశుల మీద తీవ్ర ప్రభావం పడుతుందన్నమాట. అంటే డైరెక్ట్ గా వీళ్ళు చూసే దృష్టి 3 రాశుల మీద, తుల, కర్కాటక, మకర రాశుల మీద ఎక్కువ ప్రభావం పడే అవకాశం కనబడుతోంది. అంటే పంచగ్రహ కూటమి యొక్క ప్రభావము ఈ 3 రాశుల మీద తీవ్రంగా ఉండబోతోంది అన్నది సారాంశము. అయితే ఈ పంచగ్రహ కూటమి స్థానము మేషరాశిలో జరగడము, ఈ కాలము ఈ 14 నుంచి ఈ 23 వరకు అనే కాలము. అయితే ఈ సమయంలో ఏమిటి చేస్తాడు అనే అంశంలో తీవ్రంగా మానసిక ఒత్తిడి, అంటే వారి యొక్క ప్రభావము మానసిక ఒత్తిడి కలుగుతుంది. ఆ తర్వాత క్షణక్షణానికి వీళ్ళ స్వభావాలు మారిపోతూ ఉంటాయి, రంగులు మార్చినట్టుగా అన్నమాట. అయితే ఆకస్మికంగా మార్పులు జరిగిపోతాయి, జీవితంలో కావచ్చు, కెరియర్లో కావచ్చు, ఆరోగ్యంలో కావచ్చు, అన్ని రకాలుగా కూడా క్షణక్షణానికి మార్పులు, చేంజెస్ ఏర్పడుతూ ఉంటాయి. అయితే ముఖ్యంగా మేషరాశి వారికి ఈ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. అన్ని విధాలుగా కూడా ఈ ప్రభావము మేషరాశి వారికి తీవ్రంగా ఉండబోతోంది. అయితే ముందుగా మనము మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ ప్రభావం ఎలా ఉండబోతోంది అని మనుషులకి అనుకున్నట్టయితే, మరి దేశకాలమాన పరిస్థితుల్లో కూడా ప్రకృతి రీత్యా, ఆరోగ్య రీత్యా ఈ అంశాలన్నీ ఎలా ఉండబోతున్నాయి అనేవి కూడా మనం ముందు ముందు చర్చిద్దాం.